Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? గడిచిన ఏప్రిల్ నెలంతా కూడా దేవుడు మీ మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాచి కాపాడినందుకు దేవునికి కృతజ్ఞతలండి. మరొక నెలలో మే నెలలో దేవుడు ప్రవేశింప చేశాడు. మీ కుటుంబానికి నిత్యము నా దేవుని కృప ఉండునుగాక. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. ఎవడు సామెతలు ఇరవై ఎనిమిది అధ్యాయము ఒకటో వచనము, ఎవడునో తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉండును. ప్రియులారా, దుష్టుడు ఎవరు తరమకుండానే పారిపోతాడండి. నీతిమంతుడు యేసు రక్తములో కడగబడిన వారు, యేసయ్యని ప్రేమించేవారు, ఉదయాన్నే ప్రార్థన చేసేవారు, పరిశుద్ధతలో జీవించేవారు సింహములాగా ఉంటారండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా వారు ధైర్యంగా ముందుకు సాగుతారండి. కాబట్టి ఉదయకాలన వాగ్దానం ఉంటున్న ప్రియ తల్లి వినండి, మీరు చాలా సమస్యలు గుండా వెళ్తున్నారు. ఎందుకురా నా జీవితం అనిపిస్తోంది. అయితే ఒక్క మాట గమనించు, నువ్వు నీతిగా బ్రతుకుతున్నావు, న్యాయంగా ఉన్నావు కనుక నీ పక్షాన దేవుడు ఉన్నాడు. భయపడద్దు, నువ్వు సింహంలాగా ఉండు, దేవునితో నువ్వు నడువు అంతే. ఈ వాగ్దానం వింటున్న ప్రియ తమ్ముడా విను, నీవు నీ యొక్క పరిధిలో నీ కుటుంబంలో వచ్చిన శోధన బట్టి చనిపోవాలనుకున్నావు. ఎందుకు చనిపోతావు పిరికివాడుగా? దుష్టుడు పారిపోతాడు. నువ్వు వెళ్ళి మోకాలేసి ఆటోమేటిక్గా నీ కుటుంబంలో ఉన్న సమస్యను నా దేవుడు తొలగిస్తాడు. నీతిమంతుల్ని నా దేవుడు వదిలిపెట్టడు. కనుక అప్పుల బాధలో ఉన్న ప్రియ తండ్రులారా, ప్రియ సహోదరులారా వినండి, అప్పులతోనే మన జీవితం కాదండి. అప్పుల నుంచి కూడా నా దేవుడు విడిపిస్తాడు. ప్రార్థించండి, ఆయన సహాయం చేస్తాడు. కనుక ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నా కృప, నా దేవుని కృప తోడులాగా ప్రార్థించాడు. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన ఎంతమంది అయితేనైనా మానసికమైన బాధలు ఉన్నారో వారిని అయా ధైర్యపరిచిన తండ్రి. ఎంతోమంది నా ప్రభా అయా ప్రభా దురాత్మ శక్తుల ద్వారా పీడించబడుతున్నారు, వారందరికీ విడుదల కలిగిన గాక నా ప్రభా. ఎంతమంది కుటుంబంలో నెమ్మది లేకుండా సాతాను పాడు చేసినారు, ఇప్పుడే దుష్టుని తరిమి కొడుతున్నాం తండ్రి. ఆ కుటుంబాల నెమ్మది వచ్చిన గాక నా ప్రభా. చదువుకున్న ప్రతి బిడ్డకినైనా ఏదో ఒక ఉద్యోగము దయచిన ప్రభా. చదువుతున్న బిడ్డలకి మీరు తోడున్నైనా, భార్యాభర్తలకినైనా సమాధానం దయచనయ్యా, తల్లి బిడ్డల మధ్య ఐక్యతను దయచను. ఎవరైతే ఉదయకాలన ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయం చేయండి నా ప్రభా. కృప తోడునమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.